Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీకాయాసకరమైన మార్గము నాయందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. కీర్తనల గ్రంథం 139వ అధ్యాయం 24వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన ప్రార్థనలకు జవాబు రావట్లేదంటే, మన బాధలు మన కష్టాలు తీరని స్థితిలో ఉంటున్నాయంటే, మనం వెళ్లే మార్గంలో మనం ఆశీర్వదించబడట్లేదంటే, మన దుఃఖం మన నిట్టూర్పులు తీరని స్థితిలో ఉంటున్నాయంటే దానికి కారణం దేవునికి ఆయాసకరమైనవి, ఆయనకు కోపం పుట్టించేవి, ఆయనను దుఃఖానికి వేదనకు గురిచేసేవి మనలో ఏవైనా ఉన్నాయేమో మనం పరీక్షించుకోవాలండి. దేవునిని అంగీకరించిన మనము, ఆయనను ధరించుకున్న మనము దినమంతా ఏ విధంగా జీవిస్తున్నాము? దేవుని వాక్యాన్ని చదువుతూ, ప్రార్థిస్తూ, ఆయనతో సహవాసం చేస్తూ పరిశుద్ధంగా జీవిస్తున్నామా? లేక ఇరుగు పొరుగు వారితో ముచ్చట్లు పెడుతూ మనకున్న సమయాన్ని లోకంలో వ్యర్థంగా గడుపుతూ, దేవునికిష్టం లేని కార్యాలు చేస్తూ, వాటిలో పాలు పొందుతూ, అనేకులను గాయపరుస్తూ, నొప్పిస్తూ బ్రతుకుతున్నామా? ఆనాడు దావీదు భక్తుడు దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించినాడు, ఆయనకు సాక్షిగా బ్రతికినాడు. దేవుడు తనను చూస్తున్నాడని, పరిశీలన చేస్తున్నాడని, తన మార్గములన్నిటినీ గమనిస్తున్నాడని ఎరిగి నిత్యము తన్ను తాను దేవుని ఎదుట పరీక్షించుకున్నాడు. దేవా, నేను కూర్చుండుట లేచుట నీకు తెలుసు, నా నడక నా పడక నీకు తెలుసు, నాకు తలంపు పుట్టక ముందే నా మనస్సు నువ్వు గ్రహించుచున్నావు, మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసియున్నది. అయ్యా, నీకాయాసకరమైన మార్గము నాయందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించు తండ్రి అని దావీదు మహారాజు దేవునికి ప్రార్థన చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అంతటి గొప్ప రాజే తన్ను తాను దేవుని పాదాల వద్ద పడవేసుకున్నాడు. తన పాప స్థితిని ఒప్పుకొని సరిచేసుకొని దేవునికి సాక్షిగా బ్రతికినాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు మనల్ని మనం కూడా ఈ విధంగానే పరీక్షించుకోవాలి. ఎల్లప్పుడూ మన పాప స్థితినంతటినీ దేవుని పాదాల వద్ద ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన కొరకు పరిశుద్ధంగా బ్రతకాలండి. ఎప్పుడైతే ఇట్టి విధానంలో మనం నడుచుకుంటామో అప్పుడు మాత్రమే దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశములను, గొప్ప తలంపులను మన పట్ల నెరవేర్చుతాడండి.
ఈనాడు చాలా మంది అనుకుంటారు, నేను ఎలా ఉన్నానో, ఏమి చేస్తున్నానో, ఎక్కడికి వెళ్తున్నానో, ఏమి చూస్తున్నానో, ఎవరితో మాట్లాడుతున్నానో, ఏ విధమైన తలంపులు నా హృదయంలో ఉన్నవో ఎవరికీ తెలియదులే, నన్నెవరూ చూడట్లేదు, ఏ ఒక్కరూ నన్ను గమనించట్లేదు అని ధైర్యంగా పాపపు జీవితాన్ని జీవిస్తున్నారు. వారి ఇష్టానుసారంగా బ్రతికేవారిగా ఉంటున్నారు. ప్రియ విశ్వాసి, భక్తుడంటున్నాడు, నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు అని. ప్రియ విశ్వాసి, మనం ఎక్కడ ఉన్నా దేవుడు గమనిస్తున్నాడు, ఆయన చూస్తున్నాడు. జాగ్రత్త. కాబట్టి దేవుని ఉగ్రతకు పాలవ్వకుండా పాతాళము నుండి, నిత్య నరకం నుండి మనల్ని తప్పించాలని దేవుని ముఖ్య ఉద్దేశమండి. మనల్ని నిర్మించిన దేవుడు, మనల్ని కలగజేసిన దేవుడు మనల్ని నిత్యము సరిచేస్తూనే ఉంటాడు. దేవునికి లోబడదాము. మనలో ఇంకా ఏవైతే దేవునికి ఆయాసకరమైనవి ఉంటున్నాయో, ఏ పాపమైతే మనల్ని దేవునికి దూరంగా చేస్తుందో, కార్యాలు మన జీవితంలో జరగకుండా అడ్డుకుంటున్నవో వాటన్నిటినీ విడిచిపెడదామండి. పాపం వలన వచ్చు జీతం మరణము. అయితే ఇట్టి మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశము. ఈ దినము నుండి మనం కూడా దావీదు భక్తుని వలె దేవునికిష్టులంగా బ్రతుకుతూ ఆయనకు సాక్షులంగా జీవించుదాము. ఆయన గొప్ప కార్యాలను మన ఆత్మీయ జీవితంలో చూసేవారిమిగా ఉందాము. ఆశీర్వదించబడిన వారిమిగా జీవించుదామండి. ప్రియ సహోదరి సహోదరుడా, నిత్య మార్గమున నడుస్తూ పరలోక రాజ్యానికి వారసులంగా ఉండేవారిమిగా మనం జీవించినట్లయితే దేవుడు తప్పకుండా మన కోరికను తీరుస్తాడు. ఈ దినము నుండి మనల్ని మనం పరీక్షించుకుందాము. దేవా, నాలో ఏ పాపముంది, నేను ఏ తప్పు చేశాను, నేను ఏ విధంగా బ్రతుకుతున్నాను, ఎలా మారాలి అని ఎల్లప్పుడూ మనల్ని మనం సరిచేసుకునే వారిమిగా, దేవుని సహాయాన్ని అడిగే వారిమిగా ఉన్నట్లయితే నిత్యము దేవుడు తనకిష్టులంగా మనల్ని చేసుకుని తన కొరకు సాక్షిగా నిలబెడతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీకు ఆయాసకరమైన మార్గం మాలో ఏదైతే ఉందో దానినంతటిని తొలగించుకునే మనసును మాకు అనుగ్రహించండి దేవా. పాపాన్ని ఒప్పుకునే తలంపును మాకు దయచెయ్యండి ప్రవ్వా. ఈనాడు మా పాపాన్ని కప్పుకొనక దానిని ఒప్పుకొని విడిచిపెట్టి మీకిష్టలంగా బ్రతుకుటకు, మీ ఆశీర్వాదాలు పొందుకొని సంతోషంగా జీవించుటకు ఆ యొక్క నిత్య మార్గమున క్షేమంగా నడిచే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నిత్యత్వంలోకి నడిపించే దేవుడో తండ్రి, యుగ యుగాలు మీతో పాటు ఉండే గొప్ప ధన్యతను అనుగ్రహించే దేవుడో ప్రవ్వా. కాబట్టి పాపానికి మేము దూరంగా జీవిస్తూ చెడును అసహించుకొని మీకిష్టమైన బిడ్డలంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున భద్రపరచండి దేవా. ఆత్మీయంగా దీవించండి అయ్యా. వారి కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించండి తండ్రి. ఎందరైతే ఈ దినమున దేవా ఉద్యోగ ప్రయత్నం చెయ్యాలని వెళ్తున్నారో వారి ప్రయత్నంలో తోడయ్యుండండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. అయ్యా, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరెంతో గొప్ప దేవుడో ప్రవ్వా. నీ బిడ్డల జీవితాలలో అద్భుతాలు చేసే శక్తిమంతుడో తండ్రి. దయచేసి మీరే వారి కోరికను తీర్చండి దేవా. వారిని అత్యధికంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, కృప చూపే దేవుడవని, దయ చూపే దేవుడవని నమ్ముచూ స్తుతిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ఎందరైతే మీ యొద్దకు రాని వారిగా ఉంటున్నారో, లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకుని రక్షించండి దేవా. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానమందక బాధపడుతున్న వారి బాధను కూడా మీరు తీర్చండి దేవా. వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా, అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని ముట్టండి దేవా. స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. సంఘాలను దీవించండి. పరిచర్య అంతట్లో తోడయ్యుండండి దేవా. అలాగే ప్రవ్వా, సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని రక్షించి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే ప్రవ్వా వారి ప్రతి రిక్వెస్ట్కి సమాధానం పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈ సంవత్సరమంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవయ్యా, కృపగలిగిన దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ దేవా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, యవ్వనస్తుల్ని కాపాడండి, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు రక్షించండి, బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డల్ని మీరు దీవించండి. పేరు పేరున జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ఈ సహవాసాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. దేవా, ఈ సమయాన ఏ అంశం గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ devuni vagdanam మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.